Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాని. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్య వివాదాస్పదంగా మారినటువంటి బనకచర్ల ప్రాజెక్టు గురించి అందరికీ తెలిసిందే. Banakacharla project pre feasibility సర్వేపై తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరాలు వ్యక్తం చేయడమే కాకుండా తెలంగాణ ప్రభుత్వం కేంద్ర జలశక్తి శాఖకు, కేంద్ర ప్రభుత్వానికి పదే పదే ఫిర్యాదులు చేయడంతో ఏపీ ప్రభుత్వం ఇటీవల బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డిపిఆర్ కోసం ఉద్దేశించినటువంటి టెండర్లను రద్దు చేస్తూ ప్రకటన జారీ చేసింది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల నుంచి పూర్తిగా వెనక్కి తగ్గిందా అంటే కాదనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే పాత సీసాలో కొత్త సారా వేసి అమ్ముతున్నట్టుగా పేరు మార్చి గమ్యస్థానాన్ని మార్చి అదే ప్రాజెక్టును మళ్ళీ మరో పేరుతో తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడు దీనిపైన తెలంగాణ ప్రభుత్వం ఇది ముందుగానే గ్రహించి ఇందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే కేంద్ర జలశక్తి శాఖకు సంబంధిత మంత్రి అయినటువంటి సిఆర్ పాటిల్కు ఏపీ తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదులు కూడా చేశారు. అయితే ఈ తెలంగాణ ఏపీ ప్రభుత్వం కొత్తగా తలపెట్టినటువంటి ప్రాజెక్ట్ ఏంటి? బనకచర్ల ప్రాజెక్టుకు పేరు మార్చింది. బనకచర్ల ప్రాజెక్టు పోలవరం నుంచి బనకచర్ల వరకు తలపెట్టిన ప్రాజెక్ట్ కాగా ఇప్పుడు కొత్తగా ఈ స్థానంలో ఇదే పోలవరం నుంచి ఇదే గోదావరి వరద మిగులు జలాలని వాడుకునే ఉద్దేశంతో పోలవరం నుంచి నల్లమల సాగర్ వయా బొల్లపల్లి రిజర్వాయర్ మీదుగా ఈ ప్రాజెక్టు తలపెట్టాలని నిర్ణయించింది. గతంలో బనకచర్ల ప్రాజెక్టుకు 84,000 కోట్లు ఖర్చు అవుతాయని భావిస్తే ఈసారి ఖర్చు కాస్త తగ్గనుంది. 58,700 కోట్ల రూపాయలతో ఈ కొత్తగా పోలవరం టు పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుని, ఇది కూడా లిఫ్ట్ ఇరిగేషన్ వంటిదే, దీన్ని తలపెట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు రేపు 24వ తేదీన ముఖ్యమంత్రి స్వయంగా నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో తుది కార్యాచరణ, తుది మెరుగులు దిద్దుకోనున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి మీ గోదావరి మిగులు జలాలు, గోదావరి వరద ప్రవాహంని సాధారణంగా ఏపీ ప్రభుత్వం 100 రోజులుగా లెక్కేస్తుంది. అంటే రోజుకు 2 టీఎంసీల చొప్పున 100 రోజుల్లో 200 టీఎంసీల నీటిని ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నల్లమల సాగర్ వరకు తరలించాలనేది ప్రతిపాదన. వాస్తవానికి ప్రకాశం, నెల్లూరు జిల్లాలో దీని ద్వారా దాదాపు 7 లక్షల ఎకరాల ఆయకట్టు, కొత్త ఆయకట్టు ఏర్పడుతుందని, అంతేకాకుండా వెలిగొండ గుండ్లకమ్మ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి 6 లక్షల ఎకరాల ఇప్పటికే ఉన్నటువంటి ఆయకట్టు స్థిరీకరణ అవుతుందని, తర్వాత మరో 60 లక్షల మందికి తాగునీరు అందుతుందనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశంగా కూటమి ప్రభుత్వం ప్రతిపాదించింది. అదే దీనిపై తుది మెరుగులు దిద్దుకోవాల్సింది. త్వరలోనే దీనికి సంబంధించినట్టు కార్యాచరణ సిద్ధం చేసేందుకు పూర్తిగా సన్నాహాలు చేస్తుంది. జనవరి 1, 2026 నాటికి డిపిఆర్లు సిద్ధం కావాల్సి ఉంది. అది జనవరి 31 నాటికి కేంద్ర జలవనరుల శాఖకు ఈ నివేదిక వెళ్ళనుంది. మార్చి 31 నాటికి టెక్నికల్ అడ్వైజరీ కమిటీకి చేరనుంది. ఆ తర్వాత ఏప్రిల్ 31 30 నాటికి కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర పర్యావరణ శాఖ నుంచి, అటవీ శాఖ నుంచి అనుమతులు తెచ్చుకోవాల్సి ఉంది. ఇది స్థూలంగా ఓవరాల్గా ఒక రూట్ మ్యాప్ అనేది ఏపీ ప్రభుత్వం ఇప్పటికే సిద్ధం చేసుకుంది. కొత్త ప్రాజెక్ట్ ఏదైతే బనకచర్ల స్థానంలో పేరు మార్చి, గమ్యస్థానాన్ని మార్చి అదే ప్రాజెక్టును అదే గోదావరి వరద మిగులు జలాలని వాడుకునేందుకు సంకల్పించిందో ఈ కొత్త ప్రాజెక్టు ప్రకారం సంబంధించినటువంటి రూట్ మ్యాప్ ఇది. అయితే దీనికి సంబంధించి ఇది 3 దశల్లో ఉంటుందని చెప్పి ప్రతిపాదన ఉంది. మొదటి దశ తాతపూడి ఈ వరద కాలువ ద్వారా పోలవరం సంబంధించినటువంటి రైట్ మెయిన్ కెనాల్కు అనుసంధానిస్తారు. దీన్ని అనుసంధానించి ఇబ్రహీంపట్నం వరకు ఈ గోదావరి వరద జలాలను తీసుకెళ్తారు. రెండవ దశలో ఇబ్రహీంపట్నం నుంచి ఆక్యుడక్ట్ కొత్తగా నిర్మించి దాని ద్వారా నాగార్జున సాగర్ రైట్ మెనాల్ కెనాల్కి తరలిస్తారు. అక్కడి నుంచి బొల్లపల్లి రిజర్వాయర్ మీదుగా నల్లమల సాగర్కి తరలిస్తారు. ఇది ఓవరాల్గా రూట్ మ్యాప్ అనేది కొత్త ప్రాజెక్టుకి సంబంధించింది. అయితే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అయితే బనకచర్ల ఎప్పుడైతే వివాదాస్పదంగా మారిందో ఈ స్థానంలో ఈ కొత్త ప్రాజెక్టును తలపెట్టాలని చెప్పి నిర్ణయించింది. దీనికి సంబంధించిన కథనాన్ని ఇదే ఆంధ్రజ్యోతి పత్రిక గతంలో కూడా ఒక లీక్ ద్వారా రాసిన పరిస్థితి అందరికీ తెలిసిందే. అంటే ముందుగా ఒక లీక్ ఇచ్చి ఆ స్పందన ఎలా ఉంటుందో తెలుసుకుని ఆ తర్వాత నిర్ణయం తీసుకునడం కూటమి ప్రభుత్వానికి అలవాటు. అందులో భాగంగానే ముఖ్యంగా ఇప్పుడు బనకచర్ల ఏదైతే ప్రాజెక్ట్ ఎప్పుడైతే వివాదాస్పదంగా మారిందో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అభ్యంతరాలు వ్యక్తమైన తర్వాత కొత్తగా ప్రాజెక్టు యొక్క పేరు మార్చి గమ్యస్థానం గతంలో బనకచర్ల ఉండేది, ఇప్పుడు దాన్ని ఇంకా దిగువకు కుదించి నల్లమల సాగర్ వరకు కుదించిన పరిస్థితి. గతంలో 84,000 కోట్ల బడ్జెట్ ఉండింది, ఇప్పుడు 58,000 కోట్ల బడ్జెట్కే దీన్ని స్థిరీకరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైనా సరే తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా అభ్యంతరం తెలిపింది గోదావరి మిగులు జలాలు ఏదైతే బచావత్ ట్రిబ్యునల్ ఆదేశాలకు విఘాతంగా గోదావరి మిగులు జలాలను వాడుకోవడానికి వీల్లేదు అనేది తెలంగాణ ప్రభుత్వం ప్రధానంగా చెబుతున్నటువంటి అభ్యంతరం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఎందుకు గోదావరి మిగులు జలాలని వాడుకోవడంలో అభ్యంతరం చూపిస్తుందంటే గోదావరికి ఎగువన ఉన్నటువంటి మహారాష్ట్ర కూడా దీనిపై గోదావరి మిగులు జలాల్ని విదర్భ, మరాఠ్వాడ ప్రాంతాల్లో కరువు పరిస్థితులు ఉన్నాయి, అక్కడే గోదావరి మిగులు జలాన్ని మేము వాడుకుంటామని చెప్పి మహారాష్ట్ర వైపు చెప్తుంది. మరోవైపు కృష్ణానది బచావత్ ట్రిబ్యునల్ ఆదేశాలకు అనుగుణంగా గోదావరి వరద జలాలు కాకుండా గోదావరి వరద జలాల స్థానంలో మేము కృష్ణా నీటిని 120 టీఎంసీల నీటిని వాడుకుంటామని చెప్పి కర్ణాటక చెబుతున్న పరిస్థితి. సో ఇలాగా గోదావరి వరద జలాలపై ఒక అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అటు కర్ణాటక, మహారాష్ట్రలు తెలుపుతున్నటువంటి అభ్యంతరాలని ప్రధానంగా ప్రస్తావిస్తూ తెలంగాణ ప్రభుత్వం గోదావరి మిగులు జలాల్ని బచావత్ ట్రిబ్యునల్ ఆదేశాలకు అనుగుణంగా వాడుకోవడానికి వీల్లేదని చెప్పి స్పష్టం చేస్తూ అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది. ఏ ప్రాజెక్టుకైతే ఏ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో, ఏ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో అయితే గోదావరి మిగులు జలాలపైనే ప్రధానంగా తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరం తెలిపి దాన్ని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం ఆ టెండర్లను విత్డ్రా చేసుకోవడానికి కారణంగా మారిందో అదే బనకచర్ల ప్రాజెక్టును ఇప్పుడు ఏపీ కూటమి ప్రభుత్వం తిరిగి పేరు మార్చి, గమ్యస్థానాన్ని మార్చి మరో పేరుతో కాస్త వ్యయాన్ని తగ్గించుకొని మరో పేరుతో తలపెట్టనుండడంపై ప్రధానంగా ఇప్పుడు మరోసారి ఇది చర్చనీయాంశంగా మారుతుంది, వివాదాస్పదంగా మారుతుంది. సో చూడాలి మరి ఏపీ ప్రభుత్వం కొత్తగా తలపెట్టే ఆలోచన చేస్తున్నటువంటి ఈ యొక్క పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇప్పటికే తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్ననే ఢిల్లీలో ఈ విషయంపై జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ను కలిసి బనకచర్ల ప్రాజెక్టును ఏపీ ప్రభుత్వం ఏ పేరుతో తీసుకొచ్చినా, ఏ ప్రతిపాదనతో తీసుకొచ్చినా, పేరు మార్చినా, మరే పేరుతో తీసుకొచ్చినా సరే ఖచ్చితంగా అడ్డుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఒక వినతి పత్రాన్ని సమర్పించిన పరిస్థితి ఉంది. సో వైపు ఏపీ ప్రభుత్వం పేరు మార్చే ప్రయత్నాలు చేస్తున్నా సరే తెలంగాణ ప్రభుత్వం ఇందుకు తగ్గ కార్యాచరణను మాత్రం ముందుగానే సిద్ధం చేసుకుంటుంది. చూడాలి మరి రానున్న రోజుల్లో బనకచర్లలాగే మరో వివాదం తలెత్తనుందా, దీనికి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోనుందో వేచి చూడాల్సి ఉంది.